కేరళ భగవతి జ్యోతిష్యాలయం ప్రేమ, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల గొడవలు, సంతానం, గృహ సమస్యలు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, నరదృష్టి, నరఘోష సమస్యలు, సంభోగ వశీకరణ చేయబడును. స్త్రీ పురుష వశీకరణం ప్రత్యేకంగా నూటికి నూరు శాతం చేయబడును. మొదలగు ఎటువంటి సమస్యలకైనా గురువుగారిని సంప్రదించండి. రెండు రోజుల్లోనే పరిష్కారం చూపబడును. Pandit Ramanachari, cell number nine double one three double eight one zero six two.
ఓం శ్రీమాత్రే నమః. ఛానల్లోకి స్వాగతమండి. అందరికీ నమస్కారం అండి. ఈ రోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలేంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం అక్టోబర్ ఇరవై నాలుగవ తారీఖు శుక్రవారం యొక్క దినఫలాలు ఈ రాశి వ్యక్తులకు ఏ విధంగా ఉంటాయి? ఈ రోజు దినఫలాల ప్రకారం ఒక ఆడది మిమ్మల్ని అర్థం చేసుకోకుండా అవమానిస్తుంది. అయితే ఏ ఆడది మిమ్మల్ని అర్థం చేసుకోకుండా అవమానిస్తుంది? ఈ పూర్తి అంశాలన్నింటి గురించి కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇది వరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. నోటిఫికేషన్ రాగానే వీడియోని ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ జాతకం గురించి తెలుసుకోవచ్చు. ఇక కామెంట్ బాక్స్లో ఓం నమః శివాయ అని కామెంట్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇక వివరాల్లోకి వెళ్తే ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. బంధాలకి, అనుబంధాలకి చాలా ప్రాధాన్యతనిస్తారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తు చేసుకుంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా కానీ పాత స్నేహాలను కానీ బంధుత్వాలను కానీ అస్సలు విడిచిపెట్టరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ కొన్ని సందర్భాల్లో క్రమశిక్షణ నిలువని పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతాయి. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదక్షత, కార్యదీక్షత కూడా వీరికి ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే వీరు ముందుకు వెళ్లే స్వభావాన్ని కలిగి ఉంటారు. ఇతరులకు సహాయం చేయటంలో కూడా ఈ రాశి వ్యక్తులు ఎప్పుడూ కూడా ముందు వరుసలో ఉంటారు. సాంకేతిక విద్య, వైద్య విద్యల్లో కూడా రాణిస్తారు. ప్రజా సంబంధాలు, చిత్ర విచిత్రమైన వ్యాపారాల గురించి చక్కటి అనుభవాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. అయితే ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం అక్టోబర్ ఇరవై నాలుగవ తారీఖు శుక్రవారం యొక్క దినఫలాల ప్రకారం చూసినట్లయితే మీరు పనిచేసే చోట కానీ, మీరు ఇరుగు పొరుగు కుటుంబ సభ్యుల్లో కానీ ఒక స్త్రీ అంటే ఒక మహిళ కారణంగా మీరు అవమానాలు పడవలసిన పరిస్థితులు కనిపిస్తున్నాయి. మీరు చేయని తప్పు మీరు చేసినట్లుగా భావించి మిమ్మల్ని అర్థం చేసుకోకుండా పది మందిలో మిమ్మల్ని అవమానించే అవకాశాలు కనిపిస్తున్నాయి.
ముఖ్యంగా స్త్రీలు పురుషులకు సంబంధించిన వ్యవహారాల పట్ల, పురుషులు స్త్రీలకు సంబంధించిన వ్యవహారాల పట్ల జాగ్రత్తగా ఉండండి. ఆర్థికపరమైన అంశాల విషయంలో జాగ్రత్త పడండి. ఏ చిన్న పొరపాటు చేసినా కానీ మీరు అటువంటి వ్యక్తులకు అవకాశం ఇచ్చినట్లుగా అవుతుంది. కాబట్టి ఆ ఆడది మిమ్మల్ని అర్థం చేసుకోకుండా అవమానించే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఖచ్చితంగా జాగ్రత్త పడండి. ఏ పొరపాటు చేయకుండా జాగ్రత్తగా ఉండండి. ఇక మిగిలిన అంశాలు మాత్రం ఈ యొక్క రాశి వారికి ఈ రోజు దినఫలాల ప్రకారం మిశ్రమంగా కనిపిస్తున్నాయి. చాలా కాలం నుండి ఎదురు చూస్తున్నటువంటి ఒక అవకాశం మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతుంది. కెరియర్కి సంబంధించింది చాలా రోజులుగా ఒక అవకాశం కోసం మీరు గనక ఎదురు చూస్తున్నట్లయితే అటువంటి ఒక అవకాశం మీరు పొందుకునే సూచన ఈ రోజు దినఫలాల్లో కనిపిస్తుంది. అలాగే ఈ రాశివారు ఎవరైతే వ్యాపారాన్ని మొదలు పెట్టాలని లోన్ కోసం ఈ మధ్యకాలంలో ప్రయత్నాలు చేస్తున్నారో వారికి లోన్ శాంక్షన్ అయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే వ్యాపారాల పెట్టుబడులకు సంబంధించి ఆర్థిక పరంగా డబ్బు సమకూరే అవకాశాలు కూడా మీకు కనిపిస్తున్నాయి. అలాగే ఈ రాశి వాళ్ళు చాలా రోజులుగా ఏదైనా పని మొదలు పెట్టాలి అనుకుంటున్నారు. కానీ ఆ పని మొదలు పెట్టడంలో చాలా రకాల ఆటంకాలు కూడా మీకు ఎదురవుతున్నాయి. అటువంటి వారికి కూడా ఈ రోజు లోన్ క్లియర్ అయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ఈ రాశి వారు చాలా రోజులుగా ఆర్థిక సమస్యలతో బాధపడుతున్న వారి ముందుకు ఒక అవకాశం వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం కనిపిస్తుంది. అయితే ఖచ్చితంగా ఓ ఒక్క అవకాశాన్ని అయితే మీరు అందిపుచ్చుకోబోతున్నారు. అలాగే ఈ రాశి వారు చాలా కాలంగా ఏవైనా వ్యాపారాలు చేస్తూ ఆ యొక్క వ్యాపారంలో మార్పులు చేర్పులు చేయాలని, వినియోగదారులకు ఆకర్షించాలని ప్రయత్నాలు చేస్తున్నట్లయితే ఈ రోజు ఖచ్చితంగా వినియోగదారులను ఆకర్షించి మార్పులు చేర్పులు కూడా చేయబోతున్నారు. ఈ రాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే కనుక ఎవరైతే చాలా రోజులుగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారో వారికి కాస్త ఉపశమనం లభించబోతుంది. ఒక మంచి చికిత్సకు సంబంధించిన ఒక సలహాని మీకు ఒక వ్యక్తి అందజేస్తారు. విద్యార్థులు ఓవర్ కాన్ఫిడెన్స్తో కాకుండా చక్కగా మీరు చదివే దాని గురించి అవగాహన తెచ్చుకొని ఒక ప్రణాళికాబద్ధంగా చదవటం వల్ల మీరు పూర్తిగా సిలబస్ని కంప్లీట్ చేసుకుని విజయం సాధించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అయితే ఇక్కడ మీరు గమనించవలసిన విషయం ఏంటంటే చదవకుండా టైం బాగుంది కదా నేను పాస్ అయిపోతాను అనుకుంటే మాత్రం అవ్వదు. వీరికున్నటువంటి విపరీతమైన ఆలోచన వలన నిద్ర లేకపోవటం, సరైన సమయానికి ఆహారం తీసుకోకపోవటం వంటి పనులను చేస్తారు. దీని వలన బీపీ, షుగర్, గుండెపోటు వంటి సమస్యలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి సరైన ఆహార నియమాలను పాటించాలి, పౌష్టిక ఆహారాన్ని తీసుకోవాలి. అంతేకాకుండా వ్యాయామం, మెడిటేషన్ వంటివి చేయాలి. దాని ద్వారా మానసిక ప్రశాంతతను పెంచుకోగలుగుతారు. చాలా కాలం నుండి ఒక వ్యక్తి పైన మీకు ఒక అనుమానం ఉంది. ఆ అనుమానం నిజం కాదని మీతో పాటు ఉండే వ్యక్తులందరూ చెబుతున్నా కానీ ఆ అనుమానం మాత్రం మీకు బలంగా ఉంది. అయితే ఈ అనుమానం మీ తోటి ఉద్యోగస్తుల గురించి కావచ్చు, ఇరుగు పొరుగు వారి గురించి కావచ్చు, కుటుంబ సభ్యుల గురించి కావచ్చు, మీరు పనిచేసే చోట ఒక వ్యక్తి గురించి కావచ్చు. మీకు ఒక అనుమానం అయితే ఉంది. అయితే ఈ రోజు జరిగేటటువంటి ఒక సంఘటన మీ అనుమానం నిజమని నిరూపిస్తుంది.
దీంతో అందరూ ఆశ్చర్యపోతారు. అయితే మిమ్మల్ని ఎవరైతే బాధించారో వారు మీ దగ్గరికి వచ్చి మిమ్మల్ని మెచ్చుకుంటారు. అంటే మీరు ఏదైతే అనుకున్నారో అదే నిజమని మీతో చెబుతారు. ఇది మీకు చాలా ఆశ్చర్యాన్ని కలిగించేటటువంటి సంఘటన. విద్యార్థులైతే ఖచ్చితంగా మీరు ప్రయత్నపూర్వకంగా సిలబస్ని కంప్లీట్ చేసి ఇన్ టైంలో రివిజన్ చేసినట్లయితే మీరు అనుకున్న ఫలితాలను సాధిస్తారు. అంతేకాకుండా మీ జీవితంలో అనుకోకుండా ఒక వ్యక్తి మీ లైఫ్లోకి వచ్చి ఆ వ్యక్తి మీకు ఒక మంచి సలహాను అందజేస్తారు. ఆ సలహాను పాటించి ఖచ్చితంగా మీరు ఒక నిర్ణయాన్ని అయితే తీసుకోబోతున్నారు. అయితే అనారోగ్యంతో ఉన్నవారికి మంచి వైద్యం తీసుకొని భవిష్యత్తులో మీకున్నటువంటి అనారోగ్య సమస్యల నుండి మీరు విముక్తి పొందే అవకాశాలు కూడా మీకు కనిపిస్తున్నాయి. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం చూసినట్లయితే ఈ రాశివారు చాలా కాలంగా ఉద్యోగంలో బదిలీ కోసం ఎదురు చూస్తున్నా కానీ మంచి అవకాశం రాలేదు. కానీ ఇప్పుడు మంచి అవకాశం వస్తుంది. ఈ రాశివారు రాజకీయ నాయకులకి సమయం బాగా కలిసొస్తుందని చెప్పుకోవాలి. వ్యాపారస్తులకి కూడా అద్భుతమైన ఫలితాలు ఉండబోతున్నాయి. అలాగే మీరు కులవృత్తులు చేస్తున్న వారైనా సరే, ఎటువంటి వ్యాపారాలు చేస్తున్న వారైనా సరే మిశ్రమమైన ఫలితాలని ఈ రోజు దినఫలాల ప్రకారం మీరు చూడబోతున్నారు. ఈ విధంగా అనుకూల ప్రతికూల ఫలితాలు మిశ్రమంగా ఉండబోతున్నాయి. అక్టోబర్ ఇరవై నాలుగవ తారీఖు శుక్రవారం అనేది ఈ యొక్క రాశి వ్యక్తులకు మిశ్రమంగా ఉండబోతుంది. అయితే ఈ రాశి వారికి ఒక మహిళ అర్థం చేసుకోకుండా అవమానించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి జాగ్రత్త పడండి. శివారాధన మీకు మేలు చేస్తుంది. విష్ణు సహస్రనామ పారాయణం కూడా శుభకరమైన ఫలితాలను అందజేస్తుంది. మీ ఇంట్లో శ్రీ యంత్రాన్ని స్థాపించి నిత్యం పూజించండి. మరెన్నో శుభకరమైన ఫలితాలని మీరు పొందుకుంటారు. అలాగే మీ శక్తి మేరకు పేదలకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్య ఫలితాన్ని ఖచ్చితంగా మీరు పొందుతారు. అలాగే మూగజీవాలకు, పశుపక్షాదులకు తాగటానికి నీరు, తినటానికి ఆహారాన్ని ఏర్పాటు చేసినట్లయితే గత జన్మలో మీరు తెలిసి తెలియక చేసిన పాపకర్మల యొక్క దుష్ఫలితాలు తొలగిపోతాయి. సో చూశారు కదండి, ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో కుంభరాశి వారు ఎవరైనా ఉంటే వారితో మర్చిపోకుండా ఈ వీడియోని షేర్ చేసుకోండి. అలాగే మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.